వేడుకలను ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. భక్తి శ్రద్ధలతో గణనాథుడికి పూజలు అందిస్తున్నారు. అయితే వినాయక చవితి అంటే వివిధ రూపాల్లో వినాయక విగ్రహాలను తయారు చేస్తుంటారు. ఇటీవల కాలంలో సినీ హీరోల విగ్రహాలు కూడా దర్శనమివ్వడం చూసాం. కానీ ఇప్పుడు అంతకు మించి ఏకంగా రాజకీయ నాయకుడి స్టైల్లో వినాయకుడి విగ్రహం దర్శనమిస్తుంది. తాజాగా ఇలాంటి ఒక వినాయకుడి విగ్రహం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. హైదరాబాద్లోని గోషామహల్ నియోజకవర్గం ఆగాపూర్లో తెలంగాణ రైజింగ్ పేరుతో వినాయకుడిని రూపొందించారు. ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ ఆధ్వర్యంలో దీన్ని ఏర్పాటు చేశారు. వైట్ షర్ట్, బ్లాక్ ప్యాంట్, మెడలో ఆకుపచ్చ కండువా వేసుకున్న సీఎం రేవంత్ ను పోలినట్లుగా విగ్రహాన్ని తయారు చేయించారు. అచ్చం రేవంత్ రెడ్డి గెటప్లో వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేయడంతో ఇది కాస్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. సీఎం రేవంత్ రెడ్డి వేషంలో వినాయకుడిని తయారు చేశారంటే ముఖ్యమంత్రిపై అభిమానం ఏ స్థాయిలో ఉందో స్పష్టంగా అర్థమవుతుంది. ఇక ఈ మండపం విగ్రహానికి సంబంధించి ఫోటోలు, వీడియోలపై రేవంత్ రెడ్డి అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, ఈ వినూత్న విగ్రహాన్ని చూసేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. మండపం వద్ద చిన్నారులు భజనలు, సంకీర్తనలు చేస్తూ ఆ ప్రాంతంలో ఆధ్యాత్మిక వాతావరణాన్ని నింపుతున్నారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.